పాకిస్తాన్ కోలుకోని రీతిలో, ఈ తీవ్రవాదానికి ఎక్కడో ఒక చోట పులిస్టాప్ పడే రీతిలో దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఏ చర్య తీసుకున్నా మేము మీతో ఉంటాం అని బ్లాంక్ చెక్ ఇచ్చారు ఇండియన్ పార్లమెంట్లో ఉన్న అన్ని పార్టీలు. సో అందువల్ల ఒక పొలిటికల్ డిసిషన్ అయిపోయింది, బా పాకిస్తాన్ బుద్ధి చెప్పాల్సిందే అని. ఆ బుద్ధి కూడా గట్టిగా చెప్పాలి. ఎంత గట్టిగా చెప్పాలి, ఏ రూపంలో చెప్పాలి అంటే it has a military response also ఉంది కనుకనే సైన్యానికి ఇచ్చారు. లేకపోతే సైన్యానికి ఇప్పుడు సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేశారు, దానికి ఏం సైన్యానికి సంబంధం లేదు కదా. సైన్యానికి ఇచ్చారు అంటే రెస్పాన్స్ will be military, దీంట్లో ఏం డిస్ప్యూట్ లేదు కదా. సో ఫస్ట్ పొలిటికల్ డిసిషన్ అయిపోయింది. ఆ పొలిటికల్ డిసిషన్కు దేశ యావత్తు ప్రధానమంత్రి వెనకాల ఉన్నాం. తర్వాత మిలిటరీ రెస్పాన్స్ కూడా భారతదేశం సిద్ధంగా ఉంది. ఇక ఏ టైంలో, ఏ మోడ్, ఏ రూపంలో.